ఇదిగోండి, జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి. నిరుద్యోగులు కొంత ఆలోచన చేసుకొని కొంచెం ముందుకు పోవాలి. ఎందుకంటే డిసెంబర్లో టెట్ నిర్వహణ తర్వాతే ఈ డిఎస్సి ఉండే అవకాశం ఉంది. జీరో పాఠశాలలను మినహాయిస్తే మిగిలే ఖాళీలు 5,000. సో 5,000 మిగులుతాయి కాబట్టి 5,000ను కూడా నింపే ప్రయత్నం చేస్తోంది. సో Congress పార్టీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఒక సదుద్దేశంతో ఖాళీలు నింపే ప్రక్రియ తీసుకున్నారు. గ్రూప్ నోటిఫికేషన్లు వస్తున్నాయి, డిఎస్సి మరొకటి వేస్తామంటుంది. ఇప్పటికే 11,000 పోస్టులు దాన్ని మాడిఫై చేసి మరో నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి 18 నుంచి. ఇంకొక డిఎస్సి రాబోతా ఉంది. రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుత డిఎస్సి ముగిసిన తర్వాత మరోటి నిర్వహిస్తామని 5,000కు పైగా ఖాళీలు ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఏటా 2 సార్లు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ జరుపుతామని, వాటిని జూన్ డిసెంబర్లో నిర్వహిస్తామని ఇటీవల విద్యాశాఖ జీవో జారీ చేసింది. దాని ప్రకారం డిసెంబర్లో టెట్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసిన 45 రోజులు గడువు తప్పనిసరి. అంటే జనవరి లేదా ఫిబ్రవరిలో పరీక్షలకు అవకాశం ఉందని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. ఖాళీల లెక్క ఎట్లా ఉందంటే రాష్ట్రంలో ఇటీవల 19,717 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించాయి. అందులో 10,449 మంది భాషా పండితులు, పీఈటీలకు పదోన్నతులు కల్పించిన పోస్టుల ఉన్నతీకరణ వల్ల కొత్త ఖాళీలు ఏర్పడవు. అంటే ఇక మిగిలినవి 9,268 ఖాళీలు మాత్రమే. ప్రస్తుతం 1,739 ప్రాథమిక పాఠశాలల్లో ఒక్క విద్యార్థి లేరట. ఇది శోచనీయం. వాటిని జీరో స్కూళ్ళుగా పిలుస్తారు. వాటిల్లో దాదాపు 2,000 మంది టీచర్లు ఉంటారు. ఇలాంటి 32 ఉన్నత పాఠశాలలో 400 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. 6, 7 తరగతుల్లో విద్యార్థులు లేని ప్రాథమికోన్నత పాఠశాలలు యూపీఎస్ 600 ఉన్నాయి. వాటిలో 2,000 నుంచి 2,400 మందికి వరకు ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ మొత్తం 4,400 మంది నుంచి 4,800 వరకు అవుతాయి. వాటిని మినహాయిస్తే చివరికి 4,400 నుంచి 5,200 వరకు ఉపాధ్యాయ ఖాళీలు ఉంటాయని విద్యాశాఖ వర్గాలు తెలుస్తోంది. రాష్ట్రంలో ప్రతి నెల సగటున 200 నుంచి 300 మంది టీచర్లు పదవీ విరమణ పొందుతారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టులు మొత్తం 1,25,058 ఉండగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు 1,03,000 మంది ఉన్నారు. సో ఈ నెల 18 ప్రారంభమయ్యే డిఎస్సి ద్వారా 11,062 కొత్త టీచర్లు రానున్నారు.